ఇల్లంతకుంట మండలంలోని రాచపల్లి గ్రామానికి చెందిన ఒగ్గు కళాకారులు మంచిర్యాల జిల్లాలోని జైపూర్ మండలంలో గల వేలాల గిరి ప్రదక్షిణకు వెళ్లారు. రాచపల్లి గ్రామానికి చెందిన ఒగ్గు పూజారులు మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో వేలాల గ్రామంలో గల గిరి ప్రదక్షిణకు పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. వేలాల గట్టు మల్లన్న స్వామి గిరి ప్రదక్షిణను చిలుకూరి సురేష్ ఆత్మారాం మహారాజు ప్రారంభించారు. వేలాల గ్రామంలో గల మల్లికార్జున స్వామి గిరి ప్రదక్షిణ దాదాపు ఆరు కిలోమీటర్ల వరకు ఉంటుందని, భారతదేశంలో అత్యంత పవిత్రత గల అరుణాచలంలో గల గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత మహత్యం ఉంటుందో తెలంగాణ రాష్ట్రంలో గల మంచిర్యాలలో ఉన్న గిరి ప్రదక్షిణ చేస్తే అంతటి మహాభాగ్యం కలుగుతోందని ఒగ్గు పూజారులు పేర్కొన్నారు. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రంలో ఈ గిరి ప్రదక్షిణ ఉంటుందని, భక్తులు గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వారికి ఉన్నటువంటి దోషాలు పోతాయని ప్రగాఢ నమ్మకం.
వేలాల గ్రామంలో బండారు మల్లన్న అంటే పరమశివుడు ఇక్కడ వేంచేసున్నారు. వారికి దర్శనం చేసుకుని నమస్కారం చేసి వారిని కూడా సపరివారంగా మాతో కలిసి గిరి ప్రదక్షిణకి ఆహ్వానించడం జరిగింది. ఇది శివ సంకల్పం, ఇది నిస్సందేహంగా శివ సంకల్పం మాత్రమే. సమయానికి గంట కొట్టమని ఎవరు అక్కడ చెప్పలేదండి. దీన్నే స్వామి అనుగ్రహంగా అనుమతిగా మనం భావించుకుందాం. నిస్సందేహంగా వారి అనుమతితోటే గిరి ప్రదక్షిణ జరుగుతోంది. ఆ భోలాశంకరుడి భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణలో ఖచ్చితంగా భవిష్యత్తులో పాల్గొనండి. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మీకు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలు కలగడమే కాకుండా మనమందరం ఒకటిగా ఉన్నాం. ఈ హిందుత్వాన్ని, ఈ దేశాన్ని, ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాం. మేమందరం కలిసి నడుస్తున్నాం. ఈ యొక్క సందేశాన్ని ఈ భారతదేశంలో ఉన్న హిందువులందరికీ అందజేయడం ప్రథమ లక్ష్యం అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై నమః శివాయ, ఓం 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 నమః శివాయ.
ఈరోజు మంచిర్యాల జిల్లా జైపూర్ మండల్ వేలాల గ్రామంలోని శ్రీ వేలాల గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం గిరి ప్రదక్షిణ మన చిలుకూరు సురేష్ ఆత్మారాం మహారాజు గారు ప్రారంభం చేశారు. వారి సూచన మేరకు మేము ఈరోజు జమ్మికుంట దగ్గర ఇల్లంతకుంట మండలంలోని రాచపల్లి గ్రామం నుండి మేము ఇక్కడికి ఈ గిరి ప్రదక్షిణకు రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన దేశంలో అరుణాచల గిరి ప్రదక్షిణ మహాపవిత్రమైనది. అది అలాగే భారతదేశంలో అరుణాచలం, మన తెలంగాణలో శ్రీ వేలాల గిరి ప్రదక్షిణ ఇది ముందుకు వెళ్ళాలని ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజు ఇది ఉదయం ఎనిమిది గంటలకు ఉంటుంది. సుమారుగా మేము ఈరోజు ఎనిమిది గంటలకు ఈ గ్రామంలోని మల్లికార్జున స్వామిని దర్శించుకొని కమాన్ నుండి ఊరేగింపుగా ఒగ్గు బృందాలతోటి డోలు వాయిద్యాలతోటి మేము గుట్ట ఎక్కడం జరిగింది. ఇక్కడి నుండి దొన వరకు నాలుగున్నర కిలోమీటర్లు ప్రదక్షిణ, దొన ముందటి నుండి చుట్టూరుగా ఒక కిలోమీటర్న్నర, సుమారుగా నలభై నిమిషాలు పట్టింది. సంతోషంగా ఉంది. ఎవరైనా కానీ భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తే ఏమన్నా దోషాలుంటే పోతాయని నమ్మకం. అలాగే మేము కూడా రావడం జరిగింది, స్వామివారిని దర్శించుకున్నాం.